జై సాయి మాస్టర్. నడిచే దేవుడు ఆదిశంకరుల అవతారమే. పండిత మదనమోహన మాలవ్య. 2000 సంవత్సరాలకు పూర్వం ఆదిశంకరులు కాశీ మహాక్షేత్రానికి విచ్చేసి హిందూమత పునరుజ్జీవనానికి పునాదులు వేశారని ఎరుగుదుము. నేటికి మరలా ఆ శంకర భగవత్పాదుల అవతారమూర్తులైన కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతులను కాశీలోనే కళ్ళారా చూచే భాగ్యం కలిగినందుకు మేమందరం ఆనందిస్తున్నాము. దక్షిణ దేశం నుండి పాదచారులై పలు శ్రమల కోర్చి శ్రీ కామకోటి స్వాములు కాశీకి రావడం ఆనాటి శంకరుల దిగ్విజయ యాత్రను మరలా మరలా స్ఫురణకు తెస్తున్నది. ఇది ఒక అపూర్వానుభవం. 1934లో కాశీ హిందూ విశ్వవిద్యాలయం పక్షాన జరిగిన బ్రహ్మాండమైన మహాసభలో కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్రులకు స్వాగతం పలుకుతూ హిందూ విశ్వవిద్యాలయ సంస్థాపకుడు దివంగతుడు శ్రీ మదనమోహన మాలవ్య పండితుడు నుడివిన స్వాగత వాక్యాలు అవి. మాలవ్య పండితుడు కాశీ హిందూ విశ్వవిద్యాలయ సంస్థాపకుడే కాదు, ఉత్తరప్రదేశంలో జన్మించి యావత్ భారత ప్రశస్తిగాంచిన సుప్రసిద్ధ జాతీయ నాయకుడు. గాంధీ, తిలక్, నెహ్రూల కోవకు చెందిన అకళంక దేశభక్తుడు. మీదు మిక్కిలి అకుంఠిత సనాతన ధర్మపరాయణుడు. ఆయన వాణి అశేష భారత హిందూ జనవాణి. సమస్త హిందూ సంఘానికి మకుటం లేని మహీపతి అని మాలవ్య పండితుని గురించి లాలా లజపతిరాయ్ ప్రశంస. సనాతన ధర్మావలంబకుల తరపున కంచి యతీంద్రులకు నివాళులర్పించటానికి మాలవ్య పండితుల కంటే మహోత్తములు ఉండరు. కాగా కామకోటి పీఠాధీశ్వరులు ఆదిశంకరుల అపర అవతారమని మాలవ్య చేసిన ప్రస్తుతిని మించినది వేరొండు లేదు. కాశీ మహాక్షేత్ర సుదీర్ఘ చరిత్రలో శ్రీ కామకోటి పీఠాధిపతులకు జరిగిన ఈ ఘన సత్కారం ఇతరులెవ్వరికీ జరగలేదంటే అతిశయోక్తి కాదు. యావత్ భారతంలో హిందువులకు కాశీ క్షేత్రరాజం, పావన క్షేత్రముల రాశి వారణాసి. ఆర్ష సంస్కృతికి అనాది నుంచి ప్రధాన కేంద్రం. ఈ క్షేత్రంలోనే ఆదిశంకరులు భాష్య గ్రంథ రచన ఆరంభించారు. ఇక్కడి నుంచే తమ దిగ్విజయ యాత్ర కొనసాగించారు. కాశీలో సన్మానం పొందితే అశేష పండితలోకం హర్షించినట్టే. దక్షిణ దేశంలో కామకోటి స్వామి కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఈ సన్మాన సభా విశేషాలను తెలుసుకోవడం ద్వారా జౌత్తరాహులలోని విద్వద్వరేణ్యులు స్వామికి ఏ విధంగా బ్రహ్మరథం పట్టారో విదితమవుతుంది.
ప్రయాగయాత్ర ముగించి అక్కడి నుండి కాశీకి 80 మైళ్ళు నడక సాగించి 1934 అక్టోబర్ 6వ తేదీ కంచిస్వామి కాశీనగరంలో అడుగుపెట్టారు. ఆనాటి నగర ప్రవేశ మహోత్సవంలో 1,00,000 మంది ప్రజలు పాల్గొన్నారు. అలహాబాద్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ గంగానాథ గారితో సహా 20 మంది మహామహోపాధ్యాయ పండితులు వివిధ సన్మాన సభలలో స్వామికి ప్రస్తుతులందజేశారు. వారిలో నవద్వీప పండితులు కామాఖ్యనాథ తర్కవాగీసులు, బెంగాలు బ్రాహ్మణ మహాసభాధ్యక్షులు పంచానన తర్కరత్న పండిత్ లక్ష్మణ శాస్త్రి ద్రావిడ్, పండిత్ భానుశాస్త్రి వషే, పండిట్ పద్మనాభ శాస్త్రి ప్రభృతులెందరో ఉన్నారు. 1935 ఫిబ్రవరి 9వ తేదీ మాలవ్య పండితుడు కాశీ హిందూ విశ్వవిద్యాలయం యాజమాన్యాన సమావేశపరిచిన మహాసభ కాశీనగరంలో ఉన్న పండిత బృందంతో, విశ్వవిద్యాలయాధికారులతో, సంస్థానాధిపతులతో, యతివరేణ్యులతో నిండిపోయింది. స్వాతంత్రోద్యమ సందర్భంలో తప్ప అపూర్వమైన ఇలాంటి సభ అంతకు ముందెన్నడూ జరగలేదు. పండిత మదనమోహన మాలవ్య శ్రీ కామకోటి పీఠాధిపతులకు స్వాగతం పలికారు. వారు స్వయంగా రచించి చదివిన పంచరత్నాలను ఈ పుస్తకంలోనే వేరొక చోట ప్రచురించాము. స్వాగత పత్ర సమర్పణము, పండితుల కృతజ్ఞతాపూర్వక ప్రసంగాలు జరిగిన పిమ్మట శ్రీ కంచిస్వామి సరళ సంస్కృతంలో సభవారినుద్దేశించి ప్రసంగించారు. స్వామి ఉపదేశ సారాంశం ఇది. విద్య మనశ్శాంతికి కారణం కావాలి. జ్ఞానార్జనం చేస్తూ మర్త్యభావాన్ని అధిగమించగలగాలి. మాలవ్య పండితుడు స్థాపించిన ఈ విశ్వవిద్యాలయంలో ప్రధానంగా ఆస్తిక్యం గల విద్యాభ్యాసాన్ని లక్ష్యంగా పెట్టుకుని విద్యా ప్రణాళికలు రచింపబడాలి. ఆలోచనలలోనూ ఆచరణలోనూ ఆదర్శప్రాయమైన జీవనం చేయగల విద్యార్థులను తీర్చిదిద్దగల విద్యా విధానాన్ని ఈ విశ్వవిద్యాలయం సృష్టించాలి. మాలవ్య పంచరత్నాలు. కాశీ విశ్వవిద్యాలయ స్వాగతాభినందనం. యద్వాచాం లసితైస్త్రిలోకజనతా మోహాంధకారక్షయః పాదాబ్జస్మరణేన యస్య కలుషధ్వంసాత్ ప్రసాదః స్థిరః. తస్యాద్వైతగిరాం గురోర్భగవతః శ్రీశంకరస్యోన్నతం కాంచీపీఠపదం యతీశ్వర మహత్స్థానం త్వయాధిష్ఠితం. తత్వజ్ఞాన తపః సమాధి కరుణౌదార్య ప్రసాదాదిభిః పుణ్యం భారతవర్షమేతదనఘం ప్రాప్నోతి లాభం పరం. కీర్త్యా తే మలయా యతీంద్ర మహతామాదర్శతాం ప్రాప్తయా సంతః సంతతములలసంతి చ దిశః సర్వాః సముద్భాసితాః.
స్వామిన్ స్వాగతమస్తు తే శివపురి శ్రీ విశ్వవిద్యాలయే శిక్షాకేంద్ర వరేత్ర భారత భువాం విద్యార్థినాం సర్వతః. శ్రీమద్వక్త్ర సరోరుహోదిత సుభాసీగీస్సుధాధారయా సాఫల్యం శృతిజన్మనోర్భవతు నః శాంత్యై స్రవంత్యా భువః. ఘోరే కలౌ ప్రతిదిశం భువి సత్యధర్మో హస్తాపకర్షమధునా నితరాముపైతి. తస్యోన్నతిః పునరిహాఖిల మంగళార్ధా భూయాద్యథా కరుణయోపదిశేతి యాచే. ప్రాచ్య ప్రతీచ్య శుభభావ సమన్వయేన భోగాపవర్గద సుశిక్షణ దానశీలః. ఏషోఖిలాభ్యుదయ కృద్యతివర్య విశ్వవిద్యాలయస్తవ శుభాగమనేన ధన్యః. మాలవీయో మదనమోహనః. జై సాయి మాస్టర్.